హాయ్, హలో, నమస్తే, welcome to SAS TV. నేను మీ చందు. ప్రజెంట్ మనమైతే ఫతేఖాన్పేట దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా చాలా అంటే చాలా ఘనంగా ఫెస్టివల్ అయితే నిర్వహిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఎలాంటి విశేషాలు జరుగుతున్నాయి, ఎలా ఫెస్టివల్ జరుపుకున్నారు, ఇవన్నీ తెలుసుకుందాం పదండి.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.
Fathekhanpeta youth తరపున అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
మనతో పాటు స్వామివారు ఉన్నారనమాట. అసలు ఈరోజు ఏం కార్యక్రమాలు జరగబోతున్నాయి ఏంటి స్వామి?
గణేష్ మహారాజ్కి జై. ఫతేఖాన్పేట యూత్ మండలి వాళ్ళు ప్రతి సంవత్సరం ఇక్కడ ఘనంగా గణేష్ ఉత్సవాలను జరుపుతారు. ప్రతి సంవత్సరము నాలుగు రోజులు ఇక్కడ గణేష్ మహారాజుకి ఉత్సవాలు జరుగుతాయి. ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఉదయం విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన, సాయంత్రం ఏడు గంటలకి ఉట్టి మహోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. రేపు రెండవ రోజు ఉదయం పూజలు, సాయంత్రము పూజా కార్యక్రమాలు, ప్రసాద వితరణ జరగద్ది. శుక్రవారం రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం జరగద్ది. కావున అన్నదాన కార్యక్రమానికి భక్తులందరూ విచ్చేసి అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా నాలుగవ రోజు శనివారం రోజు తొమ్మిది గంటలకు, రాత్రి తొమ్మిది గంటలకు గణేష్ నిమజ్జన కార్యక్రమము అతి వైభవంగా జరగద్ది. మంగళ వాయిద్యాలు, తెనాలి బ్యాండు, ఇతర రకాలైన వాయిద్యాలతో ఘనంగా గణేష్ నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. కావున ఈ ఫతేఖాన్పేట యూత్ మండలి మండలి వాళ్ళు జరిపే ఈ కార్యక్రమంలో యావన్ మంది పాల్గొని గణేష్ని యొక్క ఆశీస్సులు పొందగలరని కోరుచున్నాము.
ప్రతి సంవత్సరం లాగానే ఈ పత్తేయనపేట మిత్రమండలి ఆధ్వర్యంలో మన ప్రథమ ఆరాధ్య దైవమైనటువంటి వినాయక చవితి ఉత్సవాలు అందరం కలిసి ఘనంగా చేస్తూ నిర్వహిస్తా జరుగుతుంది. అదేవిధంగా మనం పూజారి గారు చెప్పిన విధంగా రేపు ఈరోజు ఉదయం ఆరాధ్యం, సాయంకాలం వచ్చేటప్పటికి ఉట్టి మహోత్సవం, మళ్ళా రేపు పూజలు, ఎల్లుండి అన్నదానం, శుక్రవారం రోజు మధ్యాహ్నం అన్నదానం కూడా జరుగుతుంది. ఆ తర్వాత శనివారం రోజు ఊరేగింపు. అందరూ సహకరించి ఆయన ఆశీస్సులు కోరుకోవాలని కోరుతూ మన పత్తేనపేట మిత్ర మిత్రమండలి వాళ్ళకి అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఎప్పుడు లేని విధంగా ఈ సంవత్సరం ఉత్సవాల కార్యక్రమాలు ఘనంగా చేయాలని నిర్ణయించుకున్న పత్తేనపేట యూత్కి అందరికీ ముఖ్య ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా ఈ సంవత్సరం ఊరేగింపు అనేది భారీ ఎత్తున చేయాలని చెప్పి కమిటీ వారు నిశ్చయించారు. తప్పెట్లు, తెనాలి బ్యాండు, డీజే, కీలుగురాలు అలాంటి బాణాసంచా కార్యక్రమాలతో అత్యంత వైభవంగా జరపాలని కోరుకున్నారు. చేస్తా చేయడానికి అన్ని సన్నాహాలు జరుగుతున్నాయి. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం ఈసారి వెయ్యి మంది పైగా అన్నదాన కార్యక్రమం చేయడానికి కూడా కమిటీ వాళ్ళు ముందుకొచ్చారు. అలాగే ప్రతిరోజు ఉదయం ఉదయం నుంచి సాయంత్రం దాకా స్వామివారికి పూజలు, భజనలు, ప్రసాద వితరణ కార్యక్రమం నాన్ స్టాప్గా జరుగుతాయి. ముఖ్యంగా మాకు అందరికీ సహకరించినటువంటి, మాకు ఈ కమిటీకి సహకరించినటువంటి పెద్దలకు, పిల్లలకు, మరియు పోలీస్ శాఖ వారికి, మరియు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి, ముఖ్యంగా స్థానికులకి, మహిళలకు అందరికీ మా పత్తేనపేట గణేష్ మిత్రమండలి యూత్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
వినాయక చవితి సందర్భంగా మనతో పాటు దేవరాల సుబ్రహ్మణ్యం గారు ఉన్నారనమాట. సార్, ఎలా అనిపిస్తుంది సార్ పూజలో పాల్గొన్నందుకు?
ఫతేఖాన్పేట యూత్ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరిపేటటువంటి ఈ చవితి ఓపెనింగ్కి రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఇచ్చేసినటువంటి ఫతేఖాన్పేట యూత్, ఈ కార్యనిర్వాహకులు అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
కొద్ది ముందుకు రండి.
అలాగే దేశమంతా చేసుకునేటువంటి వినాయక చవితి ఎక్కడైనా ఏ దేవుడికైనా ఒక సీజన్లో ఉంటుంది. కానీ వినాయకుడి చవితికి కూడా అదే మాదిరి మన ప్రపంచం అంతా కూడా చేసుకుంటారు. ముఖ్యంగా ఇండియాలో అన్ని స్టేట్లో కూడా ఇది ఉంటుంది. ఎందుకంటే అందరికన్నా ఎక్కువ అధికుడైనటువంటి స్వామి వినాయక స్వామి.
విఘ్నేశ్వరుడు అంటేనే ఏ విఘ్నాలు అవన్నీ కల్పించకుండా కార్యాన్ని సక్రమంగా జరిపేదానికి మన అందరికి కూడా సహకరించి భగవంతుడు భగవంతుడు పూజ చేయాలన్న ముందు వినాయకుడికి చేయాలి. అలాంటి భగవంతుడు వినాయకుడు. ఉద్యోగం చేసేవాళ్ళు అయితే, చదువుకునే వాళ్ళు అయితే అందరికీ ఈ దేవుడు ఎప్పుడు కూడా మీకు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, మంచి చదువులు ఇచ్చి ఎంతో ఉన్నత స్థితికి రావాలని ఆ స్వామి మీకు అందరి కృపాకటాక్ష అందియాలని మిమ్మల్ని ఎల్లకాలం ఆయన చూస్తూ మీ అందరూ ఇదితో మమ్మల్ని కూడా ఆ స్వామి గమనించతడు చేసినందుకు మీ అందరికీ ఒకసారి అభినందనలు, ధన్యవాదాలు.
సో చూశారు కదా, ఫతేఖాన్పేటలో అయితే యూత్ చాలా అంటే చాలా అద్భుతంగా అయితే గణేష్ ఫెస్టివల్ అయితే చేయడం జరిగిందనమాట. మీరు కూడా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఘనంగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. మన సాస్ టీవీని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాయి.